హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా పంతులు గారు అయితే ఇంటికి వస్తారనమాట. ఇంటికి రాగానే శకుంతలాదేవి అయితే ఈ పంతులు గారిని ఎవరు పిలిపించారు, ఎందుకు వచ్చారు అనేసి ఆశ్చర్యంగా చూస్తుంటే అప్పుడే పెద్దయ్య గారు వస్తాడనమాట. అయినా అయ్యా తొందరగా రావాలి, అర్జెంటుగా రావాలి అనేసి పిలిపించారు, ఏం ఏముంది పనయ్యా అనేసి అడుగుతూ ఉంటారనమాట. అలా పంతులు గారు అడుగుతుంటే, ఏం లేదు, రుద్ర గంగకి పెళ్ళిళ్ళు పెళ్ళి జరిగాయి కదా, అలా వాళ్ళకి పెళ్ళి తర్వాత చేయాల్సిన తతంగం ఉంది కదా, మొట్టమొదటిగా ఈ శాంతి పూర్తి చేయాలి అంటే శాంతికి మీరు ముహూర్తం చూడండి అనేసి వాళ్ళిద్దరి జాతకాలైతే పంతులు గారికి ఇస్తారనమాట. అప్పుడే శకుంతలాదేవికి పట్టరానంత కోపం వచ్చేసి పైకి లేచి, ఈ పెళ్ళే నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటే ఇప్పుడు మరి శాంతి పూర్త అనేసి అంటుందన్నమాట. అప్పుడే పెద్దోర అయితే ఏమంటారు అంటే, నీకు ఇష్టమున్నా లేకపోయినా, నీవు అంగీకరించినా అంగీకరించకపోయినా కూడా గంగారుద్ర భార్యాభర్తలు కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది అనేసి అనగానే శకుంతలాదేవికి పట్టరాంత కోపం వస్తుందన్నమాట. అలా పంతులు గారు ఇద్దరు జాతకాలు చూస్తూ ఉంటే ఇక్కడ రుద్ర పైనుంచి కిందకి వస్తూ ఉంటాడనమాట. అలా కిందికి వస్తూ ఉంటే ఇక్కడ గంగ కూడా కిచెన్లో వంట చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ పంతులు గారు మరి పెద్దయ్యారు ఇంట్లో అందరూ మాట్లాడే మాటలైతే గంగ కిచెన్లో ఉండి వంట చేస్తూ వింటూ ఉంటుందన్నమాట. అలా పంతులు గారు అయితే ఈరోజు దివ్యమైన ముహూర్తం ఉందండి, పది పది గంటల పది నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ టైంకి చేసుకుంటే సరిపోతుంది అనేసి అనగానే చాలా అంటే చాలా గంగ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే పెద్దయ్యారు, మీరిద్దరు రుద్ర గంగ మీరిద్దరు వెళ్ళేసి పంతులు గారి కాళ్ళకి నమస్కారం చేసేసేయండి అనేసి అనగానే అప్పుడే దండం పెట్టుకోవడానికని ఇద్దరు పంతులు గారి దగ్గరికి వెళ్తే అప్పుడే పంతులు గారు సంతాన ప్రాప్తిరస్తు అనేసి అనగానే శకుంతలాదేవి చాలా అంటే చాలా కోప్పడుతూ మండిపడిపోతూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.